అయితే ఒక కార్యం జరగడానికి, ఒక అద్భుతం జరగడానికి మొదటగా ఆయన అంగీకారం కావాలి, ఆయన యాక్సెప్టెన్స్, ఆయన అప్రూవల్ కావాలి కదా. దేవుడు తన పరిచర్యలోకి క్రీస్తు వారిని తీసుకువెళ్ళే ముందు ఈయన నా ప్రియ కుమారుడు అంటున్నాడు. ఆయన అంగీకరిస్తున్నాడు. తర్వాత జరగబోయే పరిచర్య నిమిత్తమై ఆయనను సిద్ధపరిచాడు. ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని అంటున్నాడు. ఆయన యాక్సెప్ట్ చేయాలి ఒక విషయాన్ని మన జీవితాలలో కూడా. ఆయన అంగీకారం లేకుండా ఏది కూడా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఆయన మనల్ని అంగీకరిస్తున్నాడా లేదా, మన జీవితాలు ఆయనకు అంగీకార యోగ్యంగా ఉన్నాయా లేదా అనేది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆయన మనల్ని అంగీకరించాలి అని అంటే మనం చేయవలసిన పని ఖచ్చితంగా ఉంది. ఏం చేయాలి? ఆయన అగ్ని చేత మనల్ని అంగీకరించాలి అని అంటే మనం చేయవలసిన పని ఖచ్చితంగా ఉంది. ఏం చేయాలి? సాక్రిఫైస్ చేయాలి. చాలా విషయాలు మనం సాక్రిఫైస్ చేయాలి. సాక్రిఫైస్ చేయకుండా దేవునికి మనం అంగీకార యోగ్యముగా ఉండలేము. మన జీవితాలలో మన చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం, కానీ మన చిత్తాన్ని మన చిత్త ప్రకారం జీవించే ప్రయత్నం చేస్తే అది దేవునికి ఇష్టమా కాదా అనే విషయం తెలుసుకోకుండా, గ్రహించకుండా ముందుకు వెళితే ఇది నాకు కష్టము, ఇది నేను చేయలేను, ఇది నా వలన కాదు, ఎవరు చేస్తాడు ఇంత పని, ఎవరు చేస్తాడు దీన్ని, ఇది చేస్తే నాకు ఇది లాస్ అవుతుంది, ఇది చేస్తే నేను నష్టపోతాను. అది దేవుని చిత్తం కాకపోతే నువ్వు ఎన్ని పనులు చేసినా, నీకు ఎంత లాస్ వచ్చినా నీ చిత్తంలో మాత్రం దేవుని చిత్తం నెరవేర్ నీ జీవితంలో దేవుని చిత్తం నెరవేర్చబడదు, మేలులు ఖచ్చితంగా జరగవు. అది దేవుని చిత్తంలో లేకపోతే ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా ఖచ్చితంగా భరించవలసిన అవసరం ఉంది. ఆయన అంగీకరిస్తేనే తర్వాత జీవితాలు మన జీవితాలు యాక్సెప్టెన్స్గా, లేకపోతే తర్వాత మనము ఆయనకు అంగీకార యోగ్యంగా జీవించడానికి అవకాశం ఉంది. ఆయన మనల్ని అంగీకరించాలి. హేబెలును ఆయన అంగీకరించాడు కదా, అనేక మందిని ఆయన అంగీకరించాడు. అంగీకరించబడకుండా మనం ఆయన జీ ఆయన చిత్తంలో జీవించలేము.